చూడొచ్చు మనకి నెట్ ప్లే లో కాటన్ చినోస్ వచ్చాయన్నమాట. So cotton chinos hundred percent original product చూడొచ్చు మనకి hundred percent original product cotton twill fabric లో. సో కాటన్ ట్విల్ ఫ్యాబ్రిక్ లో చూడొచ్చు. సైజ్ వచ్చేసి మనకి థర్టీ నుంచి థర్టీ సైజ్ వరకు ఉన్నాయి. సో ఒరిజినల్స్ కాబట్టి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కలర్స్ మాత్రం మీకు చూపిస్తాను. చూడొచ్చు నెట్ లో మనకి two hundred percent original products అనమాట మనకి cotton chinos and very reasonable price and factory to customer price. చూడొచ్చు నేను కూడా ఇక్కడ మనకి థర్టీ టూ సైజ్ లో వేసుకున్నా. So net play cotton chinos కూడా మనకి థర్టీ టూ సైజ్ లో వేసుకున్నా. మనకి ఇది బ్రాండ్ సైజ్ కాబట్టి మనకి థర్టీ టూ సరిపోతుంది, ఎగ్జాక్ట్ థర్టీ టూ లోనే సరిపోతుంది అనమాట. సో టాపర్డ్ ఫిట్ లో వస్తుంది, that means tapered fit మీకు తెలిసిందే. సో రెగ్యులర్ అండ్ స్లిమ్ రెండు కంబైన్ అయి వస్తుంది అనమాట మనకి. ఫర్ ఎనీ ఆఫీస్ యూస్ కానీ ఆర్ ఎనీ ఫార్మల్ యూస్ కానీ చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది అనమాట. చూడొచ్చు మనకి same pant, so pant same pant అనమాట మనకి మనకి AJIO product. So very premium quality ఉంది మనకి, చాలా టచ్ చేస్తే మనకి తెలుస్తుంది. సో మనకి two hundred percent customer satisfaction product చూపించా మీకు ఆల్రెడీ. ఎంఆర్పి చూడొచ్చు మనకి, సో థౌసండ్ సెవెంటీ నైన్ ఉంది. అండ్ సో ప్రోడక్ట్ అవైలబిలిటీ లేదు మనకి, కూడా చూడొచ్చు. ప్రైస్ అనేది మనకి థౌసండ్ సెవెంటీ నైన్ ఉంది అనమాట. సో ఎంఆర్పి ఎంత ఉందో మనకి అంత ఉంది, థౌసండ్ సెవెంటీ నైన్ అనేది. అండ్ మన ప్రైస్ మామ and YouTube family members, welcome again yours A K.
Hello mister
మరొక ఒరిజినల్ ప్రోడక్ట్ తో ముందుకు వచ్చా అనమాట మన Mrbrand నుంచి. So hundred percent original products తెచ్చా and Ajio Reliance product, that is మనకి నెట్ ప్లే కాటన్ చినోస్ వచ్చాయన్నమాట. థర్టీ సైజ్ నుంచి థర్టీ ఎయిట్ సైజ్ వరకు మనకి టెన్ టు ట్వంటీ మోడల్స్ ఉన్నాయి ప్లెయిన్ లో అండ్ డిఫరెంట్ మోడల్స్ అనమాట మనకి. We will check that products. Before that please like this video and subscribe our channel. మన Mrbrand అనేది మనకి ఫ్యాక్టరీ టు కస్టమర్, అదే మన థీమ్ అనమాట. మనకి ఫ్యాక్టరీ టు కస్టమర్ అనే థీమ్ తో వర్క్ చేస్తుంటాం. సింగిల్ ఐటమ్ కూడా మనము ఫ్యాక్టరీ ప్రైస్ తోనే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాం అనమాట. అండ్ డైరెక్ట్ షాపింగ్ కోసం అనంతపూర్ కమలానగర్లోని మన స్టోర్ విజిట్ చేసేయండి. So all details in description లో ఉంటాయి, we can check there. Let us check the product price. చూడొచ్చు మనకి థర్టీ ఎయిట్ సైజ్ లో. సో థర్టీ ఎయిట్ సైజ్ లో అండ్ ఎంఆర్పి చెక్ చేసుకోవచ్చు మనకి thousand seventy nine thousand forty nine ఉందన్నమాట. So thirty eight size and olive green colour. So olive green colour లో సో మనకి బ్రాండ్ సైజ్ మీకు నెట్ ప్లే వాడే వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది, సేమ్ సైజ్ ఉంటుంది మనకి ఒరిజినల్స్ కాబట్టి. So thirty, thirty two, thirty four, thirty six and thirty eight sizes లో ఉన్నాయి. అండ్ ఇంకా చూడొచ్చు మనకి డిజైన్స్ అన్ని కూడా. సో మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి, మనకి ట్వంటీ టు థర్టీ మోడల్స్ ఉన్నాయి. సో ఇది కూడా మనకి క్లబ్ చినోస్ అనమాట. క్లబ్ చినోస్ అనేది మనకి ఏజియోలో దొరుకుతుంది, మనకి ఏజియో బ్రాండ్ చూడొచ్చు మనకి with double buttons, extra buttons వస్తాయి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ప్రోడక్ట్ లో. సో మనకి ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు. సో వెరీ క్లాసిక్ లుక్ ఉంటుంది ఫర్ ఎనీ Officeware కానీ ఆర్ ఎనీ ఫార్మల్ వేర్ లో కానీ చూడొచ్చు. థర్టీ సైజ్ లో అనమాట మనకి థర్టీ సైజ్ లో. సో ఇలాంటి మనకి చాలా ఉన్నాయి చూడొచ్చు. మనం one more product in the same brand లో. సో నావీ బ్లూ లో వస్తుంది విత్ టెక్స్టర్డ్ ఫ్యాబ్రిక్ చూడొచ్చు మనకి textured fabric. So cotton lycra fabric ఉంటుంది అనమాట మనకి, కాటన్ లైక్రా ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకి ఎంఆర్పి చూడొచ్చు త్రిబుల్ నైన్ ఉంది.
అండ్ ఇంకా ప్రోడక్ట్స్ చూడొచ్చు మనకి వన్ మోర్ ప్రోడక్ట్స్. సో ఇవన్నీ కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ మనకి. సో మీకు కావాలంటే ప్రూఫ్ కూడా చూపిస్తాను. చూడొచ్చు వన్ మోర్ మనకి క్రీమ్ కలర్ లో విత్ స్మాల్ చెక్సెస్ ఉన్నాయన్నమాట. సో వెరీ డీసెంట్ లుక్ ఉంటుంది. చూడొచ్చు మనకి ఎంఆర్పి వచ్చి మనకి థౌసండ్ సెవెంటీ నైన్ ఉంది. ఇక్కడ మనకి ఆర్టికల్ నంబర్ ఉంది కదా, మనకి ఆర్టికల్ నంబర్ ఇక్కడ మనకి ఆర్టికల్ నంబర్ ఉంది కదా, మనకి నెంబర్ ఈ నంబర్ అనేది మనం ఏజియో ప్రోడక్ట్ లో ఎంటర్ చేస్తాం. ఇది మనకి స్కాన్ కావాలన్నమాట. బట్ ఈ నెంబర్ ఎంటర్ చేసి ఈ ప్రోడక్ట్ అనేది వచ్చేస్తుంది మనకి. సో దాంట్లో ఎంత ఉంది ప్రైస్ మనం చెక్ చేసి చూద్దాం ఒకసారి. సేమ్ ప్యాంట్ చూడొచ్చు మనకి same pant, so pant same pant అనమాట మనకి మనకి Ajio product. So very premium quality ఉంది మనకి, చాలా టచ్ చేస్తే మనకి తెలుస్తుంది. సో మనకి two hundred percent customer satisfaction product చూపించాం మీకు ఆల్రెడీ. ఎంఆర్పి చూడొచ్చు మనకి. సో థౌసండ్ సెవెంటీ నైన్ ఉంది చూడొచ్చు. ప్రైస్ అనేది మనకి థౌసండ్ సెవెంటీ నైన్ ఉంది అనమాట. సో ఎంఆర్పి ఎంత ఉందో మనకి అంతే ఉంది, థౌసండ్ సెవెంటీ నైన్ అనేది. మనకి ఎంఆర్పి థౌసండ్ రూపీస్ ఉంది. అండ్ ఆన్లైన్ లో కూడా మనకి థౌసండ్ రూపీస్ ప్రైస్ ఉంది. అండ్ మన ప్రైస్ అండ్ మన factory to customer price so fifty percent discount price వస్తుంది అనమాట మనకి. Hundred percent original Ajio products అనమాట. ఏజియో ప్రోడక్ట్ లో మనకి net play and club chinos, cotton chinos అనమాట. చూడొచ్చు ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా ప్రీమియం ఉంది చూడొచ్చు మనకి ఇది ఫ్యాబ్రిక్. సో జస్ట్ ఇవన్నీ కూడా మనకి మిక్స్డ్ ఐటమ్ కాబట్టి సేమ్ ఐటమ్ మనకి థర్టీ ఎయిట్ లో ఉందా, థర్టీలో ఉందా, థర్టీ లో అడుగుతూ ఉంటారు. సో అలా ఉండదు అనేది మనకి థర్టీలో ఏమేమి ఉన్నాయి, థర్టీ టూలో ఏమేమి ఉన్నాయి, థర్టీ ఫోర్ లో ఆ సైజ్ లో ఏమేమి ఉన్నాయి మొత్తం అన్ని కూడా మన యాప్ లో ప్రొవైడ్ చేసేసాము. సో మన యాప్ లో మనకి ఫిల్టర్ లో యూస్ చేసుకుని మన థర్టీ టూ సైజ్ లో ఏమేమి అవైలబుల్ ఉన్నాయో చెక్ చేసుకోవచ్చు అనమాట. సో మన ప్రైస్ చెప్పే ముందు మన సబ్స్క్రైబర్ కోసం అండ్ మన వ్యూవర్స్ కోసం ప్రతి ఒక్క వీడియోలో పజిల్ వీడియో ఇస్తుంటాం. Please watch this puzzle video and comment the answer for giveaway. Thank you for commenting. అలాగే లైక్ చేయడం మర్చిపోతండి, మన ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి షేర్ చేయండి. చూడొచ్చు ఇంకా మోడల్స్ మనకి చాలా మోడల్స్ ఉన్నాయి, మనకి ట్వంటీ టు థర్టీ మోడల్స్ ఉన్నాయి. సో వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనకి జస్ట్ ఓన్లీ కొన్ని మాత్రమే శాంపుల్స్ చూపిస్తున్నాను. సో మనకి డాబీ లైక్రాలో ఇది మనకి డాబీ లైక్రాలో hundred percent original. So chinos అనమాట మనకి net play chinos and club chinos చూడొచ్చు. ఇది కూడా మనకి సేమ్ అంతకుముందు మనము కలర్ చూసాం కదా మనకి క్రీమ్ కలర్ లో, ఇది వచ్చి మనకి స్కై బ్లూలో. So very premium quality originals club chinos లో. సో ఎంఆర్పి ఆల్రెడీ చూపించి మనకి థౌసండ్ ఫార్టీ నైన్ ఉంది. అండ్ మన ప్రైస్ అండ్ మన factory to customer price so fifty percent discount price just only four ninety nine rupees మాత్రమే వస్తుంది అనమాట సింగిల్ ప్యాంట్. ఆల్రెడీ తెలుసు మన వ్యూవర్స్ కి అండ్ సబ్స్క్రైబర్స్ కి మనకి కాంబో ఆఫర్స్ ఉంటాయని. So buy three cotton pants you will get two hundred rupees discount అనమాట. అంటే త్రీ కాటన్ ప్యాంట్స్ మనకి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ కే వస్తుంది. సో ఈచ్ వన్ వచ్చేసి మనకి five hundred rupees and buy three thirteen hundred rupees. అలా కంపేర్ చేసుకుంటే ఈచ్ వన్ జస్ట్ మనకి only four hundred, four twenty, four thirty అలానే వస్తుంది అనమాట. మనకి ఎంఆర్పి చూసాం, మన ఆన్లైన్ ప్రైస్ కూడా మనకి థౌసండ్ రూపీస్ ఉంది. సో మన ప్రైస్ మన combo offer price just only four twenty to four thirty rupees. So four thirty rupees వస్తుంది. అండ్ అలాగే మనం ఈ వీక్ గివ్ అవే విన్నర్స్ కూడా అనౌన్స్ చేస్తున్నాం. సో విన్నర్స్ తర్వాత మనకి కూపన్ కూడా అనేది చెప్తాను. కూపన్ కూడా అప్లై చేస్తే మనకి టూ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. వన్ మోర్ టైం ఒకసారి చూడొచ్చు మనకి అన్ని కూడా మోడల్స్ అన్ని కూడా. So very premium quality and very classic designs ఉన్నాయి చూడొచ్చు మొత్తం అన్ని కూడా. ఇవన్నీ జస్ట్ ఓన్లీ శాంపిల్స్ మాత్రమే, టెన్ మాత్రమే ఉన్నాయి. ఇంకా మనకి ట్వంటీ టు థర్టీ కలర్స్ అన్ని కూడా మన యాప్ లో ప్రొవైడ్ చేసేసాము.
So ఎలా బుక్ చేసుకోవాలో మీకు తెలిసిందే, యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. అండ్ డైరెక్ట్ షాప్ కోసం అనంతపూర్ లోని కమ్మనగర్ స్టోర్ లో మనకి విజిట్ చేయొచ్చు. And this week giveaway winners, so this week giveaway winners is మనకి కే సందీప్ అనమాట మనకి. సో మనకి ఇప్పటి వరకు ఫిఫ్టీ వన్ కామెంట్ చేశాడు. మన యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్ గా ఫాలో అవుతున్నారు. అండ్ ఓన్లీ ఫాలో అవడమే కాకుండా మనకి రెగ్యులర్ గా మనకి టూ టు త్రీ మంత్స్ కన్నా కూడా ఒక ఆర్డర్ అనేది మినిమం ఆర్డర్ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇతనికి మనం గివ్ అవే అయిపోతున్నాం ఒక కాటన్ చీనో అతని సైజ్ లో. అండ్ ఇతనికే కాకుండా ఇంకా మనకి ఈ వీక్ లో టూ గివ్ అవేస్ ఇస్తున్నాం. And one more giveaway for Satish Marty. So మనం చూడొచ్చు పక్కన ఇస్తాను మనకి పిక్ అనేది ఫార్టీ ఫోర్ కామెంట్స్ ఉన్నాయి. Regular viewer and regular customer మన Mrbrand మన ఛానల్ కి. సో మీరు కూడా మన ఛానల్ రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి. అలాగే please like this video and subscribe for more fashion product. Thank you very much. Sharing off yours A K. And one more thing, the coupon code is మనకి నెట్ ప్లే జీరో త్రీ అని కూపన్ కోడ్ యూస్ చేయండి for net play cotton chinos or మనకి క్లబ్ చినో కాటన్ చినోస్ అంటే ఫర్ ఒరిజినల్ కాటన్ చినోస్ కోసం. అండ్ లిమిటెడ్ క్వాంటిటీ ఉంది, just only two hundred pieces మాత్రమే ఉన్నాయి. సో వెంటనే మన యాప్ లోకి వెళ్ళిపోండి, మీకు కావాల్సిన ప్రోడక్ట్ అండ్ మీకు కావాల్సిన సైజ్ లో బుక్ చేసుకోండి. Thirty to thirty eight size and buy three you will get two hundred rupees discount అనమాట. And each one just only four nine nine rupees మాత్రమే విత్ ఎంఆర్పి థౌసండ్ అబోవ్ ఉంది. Thank you very much.